అందరికీ నమస్కారం అండి. నా పేరు మట్ట శ్రీనివాసరావు. మాది మలికిపురం మండలం గొల్లపాలెం గ్రామం. నేను రాజోలు మండలం కడలి గ్రామంలో రైతు సాధికార సంస్థ ప్రకృతి వ్యవసాయ విభాగంలో యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అయితే ఈరోజు మీకు ఈ వీడియోలో కనిపించే అరటి చెట్టు కోసం కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఈ విత్తనం నేను గత 4 సంవత్సరాల క్రితం విజయనగరం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం గొరడ గ్రామంలో చాడంగి శంకర్ అనే రైతు వద్ద నుంచి ఈ విత్తనాన్ని తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ విత్తనం తీసుకొచ్చిన తర్వాత ఈ చెట్టు చాలా హైట్గా మనకి కొబ్బరి చెట్టులో సగం ఎత్తు ఎదిగినట్టు ఎదిగిందండి. ఈ రకం పేరు బూడిద పక్కీస్ అండి. అయితే అక్కడ వాళ్ళంతా దీన్ని కొండారెడ్డి అంటారు. అయితే ఇది చాలా ఎత్తుగా ఎదిగి గెల కూడా చాలా పెద్దగా వేస్తుంది. ఒక్కొక్క కాయ కూడా గుప్పుడేసి లావు ఉన్నట్టు ఉంటుంది. అయితే ఇది చాలా స్వీట్ గా ఉంటుందండి. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ చెట్టును చూసి చుట్టుపక్కల వాళ్ళు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారండి.